పేరు నల్లమోతు శివరామకృష్ణ, కాకుమాను మండలం. నా పేరు నల్లమోతు శివరామకృష్ణ, కాకుమాను మండలం, కాకుమాను మండల కన్వీనర్గా పనిచేస్తున్నాను. అంతేకాకుండా మా ప్రీతమ నాయకురాలు సుచరితమ్మ గారి ఆశీస్సులతో గుంటూరు జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్గా కూడా పనిచేస్తున్నాను. గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు, కనీసం రాష్ట్రానికి హోంశాఖ మాత్యులుగా పనిచేసినటువంటి సుచరితమ్మకు ఏ రకమైనటువంటి సందేశం కానీ, పిలిచి మాట్లాడటం కానీ అధిష్టానం చేయలేదు. అంతేకాకుండా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి గత మంత్రివర్గంలో ఐదుగురు మంత్రులు ఉంటే వాళ్ళల్లో నలుగురిని మంత్రులుగా కొనసాగిస్తూ మా మేడం గారిని మంత్రివర్గం నుంచి తొలగించినందుకు అది ఒక్క మాట అయినా చెప్పకుండా, కనీసం మూడు రోజుల పాటు అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా ఇంత దారుణంగా చేసినందుకు నిరసనగా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి క్షణం నుంచి కూడా మేమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండదండలుగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా కూడా ఒక పండుగలాగా రచ్చబండ కానీ లేకపోతే రకరకాల కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మనం నిర్వహించుకోవటం జరిగింది. వాటిని అన్నింటిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ అధిష్టాన ఆఫీసు నుంచి ఒక జెండా గుడ్డ కానీ ఒక ఐదు రూపాయల పురికొస కానీ కూడా ఆశించకుండా ప్రతి గ్రామానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కష్టపడి ఈ దశకు తీసుకొస్తే ఇవాళ జరిగినటువంటి పరిణామాలకి మేమంతా కూడా మనస్తాపానికి గురై మా మేడం గారికి లేని పదవులు మాకు అవసరం లేదు అనే ఉద్దేశంతో మొన్న జడ్పీటీసీ సభ్యులుగా ఎన్నికైన వారు కానీ, ఎంపీపీలుగా ఎన్నికైన వారు కానీ, ఇంకా నామినేట్ పోస్టులుగా మేడం గారు నియమించిన వాళ్ళు కానీ, సొసైటీ అధ్యక్షులు కానీ వీరంతా కూడా మూకమ్మడిగా రాజీనామాలు సమర్పించి అధిష్టానానికి అధిష్టానానికి అందజేయాల్సిందిగా మా మేడం గారికి ఇంతకు ముందే మేము విజ్ఞప్తి చేశాం. అయితే అధిష్టానం అంటే మాకు అధిష్టానం ప్రత్తిపాడు నియోజకవర్గానికి శాసనసభ్యులుగా కొనసాగుతున్నటువంటి మేకతోటి సుచరితమ్మ గారే మాకు అధిష్టానం అని కూడా మేము తెలియజేస్తున్నాం. ఆమెకి లేని పదవులు ఎవరికి అవసరం లేదు అనే భావంతో వీటినన్నింటినీ కూడా
ఇదిగోండి కింద కట్టబట్టి ఇదిగోండి అంద అన్ని మండలాల నుంచి
వీటినన్నింటినీ కూడా
ఏమండి, అన్ని మండలాల నుంచి
ఈ పదవులన్నింటినీ కూడా త్యజించి ఈ రాజీనామాల పత్రాలని అధిష్టానానికి అందచేయవలసిందిగా ఇది మా విజ్ఞప్తిగా మీ అందరి ముందు, మీ అందరి సమక్షంలో మా మేడం గారికి ఇవన్నీ పంపుతున్నామని మీకు తెలియజేస్తున్నాను. నల్లమోతు శివరామకృష్ణ, కాకుమాను మండలం.
ఐదు మండలాలు, అదేవిధంగా మా కార్పొరేటర్లు ఉన్నారు ఉన్నారండి.